హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల సమస్యలపై ఐక్యవేదిక చైర్మన్గా కేఆర్ సూర్యనారాయణ. వివరాలు చూస్తే, రాష్ట్రంలోని ఉద్యోగులు ఆత్మాభిమానంతో ఉద్యోగ బాధ్యతల నిర్వహణ, న్యాయ చట్టబద్ధమైన హక్కుల పరిరక్షణకు 30 సంఘాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ నేతృత్వంలో ఐక్యవేదికనైతే గనక ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్ అండ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దీర్ఘకాలిక అపరిష్కృత సమస్యల పరిష్కారానికి తార్కిక ఆలోచన, మూలాల అన్వేషణ, సమస్య పరిష్కారం అనే నినాదంతో ఈ ఐక్యవేదిక అయితే ఏర్పాటైందని చెప్తున్నారు. కేఆర్ సూర్యనారాయణ చైర్మన్గా వ్యవహరించనున్న ఈ ఐక్యవేదిక కో చైర్మన్గా కె హరికృష్ణ, వైస్ చైర్మన్గా సిహెచ్ పాపారావు, అలాగే కేదారీశ్వరరావు, రమేష్ కుమార్, ఇలా మిగిలిన చాలామంది అయితే ఇందులో అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఐక్యవేదికకు సంబంధించి డీటెయిల్స్ చూసుకుంటే 12వ పిఆర్సీకి సంబంధించి అంటే సిపిఎస్ అలాగే జీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని ముఖ్యమైన డిమాండ్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా 12వ పిఆర్సీని సత్వరమే అమలు చేయడంతో పాటు సకాలంలో డిఏలు చెల్లించాలని, అలాగే ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన 25,000 కోట్లకు పైగా ఉన్న పెండింగ్ బకాయిలు చెల్లించాలని, ప్రతి నెల 1వ తేదీనే జీతాలు పెన్షన్లు చెల్లించడాన్ని చట్టబద్ధం చేయాలని, ఎన్ఎంఆర్ కంటిజెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలని తదితర 12 డిమాండ్లతో కూడిన తీర్మానాలను సమావేశంలో అయితే ఆమోదించారు. మరి దీనిపై వచ్చే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.